ఆర్టిఫిషియల్ ఇంటిలిజెన్స్, ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఫర్ గవర్నమెంట్ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అంశంపై సచివాలయంలో వర్క్షాప్ నిర్వహించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఎమర్జింగ్ టెక్నాలజీల ఆవశ్యకత, పాలనలో వాటి వినియోగంపైన సీఎం చంద్రబాబు ఉన్నతాధికారులకు మార్గనిర్దేశం చేశారు. వర్క్షాప్కు సీఎస్, డీజీపీ, వివిధ శాఖల అధికారులు, కేంద్ర IT శాఖ మాజీ సెక్రటరీ చంద్రశేఖర్ సహా పలువురు నిపుణులు హాజరయ్యారు. గుడ్ గవర్నెన్స్ కోసం AI సహా నూతన టెక్నాలజీ వినియోగం, పౌరసేవల్లో మెరుగైన ఫలితాలు సాధించడంపై చర్చించారు. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పౌరసేవల్లో టెక్నాలజీ వాడకం, ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాలు, ఫలితాలను పరిశీలించారు. ఏ ఏ విభాగాల్లో ఎలాంటి సాంకేతికత వాడొచ్చు, ప్రస్తుత సమాచారం ఆధారంగా సేవలను ఎలా విస్తృతపరచొచ్చు అనే దానిపై అధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. AI, ML, DL, ChatGPT, Gemini, data driven, evidence based governance, AI playbook, AI based pilot ideas వంటి అంశాలపై ప్రత్యేక సెషన్స్ నిర్వహించనున్నారు. విద్య, వైద్యం, వ్యవసాయం, పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో నూతన సాంకేతిక పరిజ్ఞాన వినియోగాన్ని నిపుణులు వివరించనున్నారు. 2 రోజుల పాటు వర్క్షాప్ జరగనుంది.